ప్రస్తుత సాంకేతిక యుగంలో మనిషి జీవితం కార్డుల చుట్టూ తిరుగుతున్నది. ATM card మొదలుకొని Pan card వరకు రోజువారీ జీవితంలో భాగస్వామ్యమయ్యాయి. అందుకే వీటిని జాగ్రత్తగా భద్రపరుచుకుంటాం. ఒక్కోసారి పర్స్ పోయినప్పుడో, జిరాక్స్ తీసుకునే సందర్భంలోనో, ఇతరత్ర కారణాల వల్ల కోల్పోయినప్పుడు కాళ్ళు చేతులు ఆడవు. వాటిని ఎలా పొందాలో తెలియక తల్లడిల్లుతాం. కానీ కార్డులు పోయినప్పుడు ఎలాంటి ఆందోళన అవసరం లేదు. కొంత సమయం తీసుకున్నా వాటిని తక్కువ ఖర్చుతోనే తిరిగి పొందవచ్చు. అదెలాగో ఒకసారి చూద్దామా?
Renderforest.com.
Aadhaar card. ఈ కార్డు పోతే టోల్ ఫ్రీ నంబర్ 1800 180 1947కు కాల్ చేసి పూర్తి వివరాలతో ఫిర్యాదు చేయాలి. ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేకుండానే కొత్త కార్డు మళ్ళీ పోస్టులో పంపిస్తారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ help@uidai.gov.in నందు పూర్తి సమాచారం పొందే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మండలానికి ఒకటి చొప్పున ఏర్పాటు చేసిన మీ సేవా కేంద్రాల్లో పుట్టిన తేదీ తప్ప మరే ఇతర సమాచారాన్నైనా సరైన ఆధారాలు చూసి మార్పు చేసుకునే వీలుంటుంది. ఇక ఓటర్ గుర్తింపు కార్డు కేవలం ఓటు వేయడానికే కాకుండా కొన్నిసార్లు నివాస, పుట్టిన తేదీ ధృవీకరణ కోసం కూడా ఈ కార్డు పనిచేస్తుంది. ఈ కార్డు కనుక పోగొట్టుకుంటే పోలింగ్ బూత్ నంబర్, కార్డు నంబర్తో 10 రూపాయలు చెల్లించి మీ సేవా కేంద్రంలో మళ్ళీ ఈ కార్డును పొందవచ్చు. నంబర్ ఆధారంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే ఈ కార్డును ఉచితంగా అందజేస్తారు. మరింత సమాచారం కోసం www.ceotelangana.nic.inలో సందర్శించి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక మూడవది Pan card. ఆర్థిక లావాదేవీల్లో Pan card ప్రస్తుతం చాలా కీలకం. ఆదాయ పన్ను శాఖ అందజేసే పర్మనెంట్ అకౌంట్ నంబర్ కార్డు పోగొట్టుకుంటే సంబంధిత ఏజెన్సీలో కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుతో పాటు పాత Pan card జిరాక్స్, 2 కలర్ ఫోటోలు, నివాస గుర్తింపు ధృవీకరణ పత్రాలు జత చేయాలి. కొత్త కార్డు కోసం మరో 90 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ కొత్త కార్డు వచ్చేందుకు 3 వారాల సమయం తీసుకోవచ్చు. దీని యొక్క వెబ్సైట్ www.nsdlpan.comలో సందర్శించి మరింత సమాచారం తెలుసుకోవచ్చు. ఇక నాలుగవది ATM card. ఈ కార్డు కోల్పోయిన వెంటనే సంబంధిత బ్యాంకు వినియోగదారుల సేవా కేంద్రంలో ఫిర్యాదు చేసి వారు అడిగిన పూర్తి సమాచారం అందించి కార్డును బ్లాక్ చేయించాలి. తర్వాత మీరు పొందే ఫిర్యాదు నంబర్ బ్యాంక్ సంబంధిత బ్యాంక్ మేనేజర్కు తెలియజేయాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని నిర్ధారించుకున్న తర్వాత కొత్త కార్డు వెంటనే జారీ చేయడం జరుగుతుంది. ఇక ఐదోది Ration card.
కుటుంబ సభ్యుల అవసరాలకు ఈ కార్డు చాలా కీలకం. కేవలం ప్రభుత్వం అందించే సబ్సిడీ సరుకుల కోసమే కాకుండా ఆదాయం సహా పలు ధృవపత్రాలు పొందేందుకు Ration card ఉపయోగపడుతుంది. తెల్ల కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. అందువల్ల పేద ప్రజలు జీవితంలో ఈ కార్డును ఎనలేని ప్రాధాన్యం ఉంది. Ration card నంబర్తో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించడం ద్వారా పరిశీలన జరిపి అదే నంబర్పై నామమాత్రం రుసుముతో కొత్త కార్డు జారీ చేస్తారు. దీని యొక్క వెబ్సైట్ www.icfs2.gov.in వెబ్సైట్లో లాగిన్ అయి వివరాలు తెలియజేసి జిరాక్స్ కాపీని మీరు పొందవచ్చు. ఇక ఆరవది Passport. పాస్పోర్టును పోగొట్టుకుంటే ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారు తగిన విచారణ జరిపి అయినా కానీ లభించకపోతే నాన్ ట్రేడ్ ధృవపత్రం జారీ చేస్తారు. అనంతరం Passport అధికారి హైదరాబాద్ పేరిట రూపాయలు 1000కి డీడీ తీయాల్సి ఉంటుంది. ఈ రెండింటిని జతపరిచి దరఖాస్తు చేసుకోవాలి. ఆ శాఖ ప్రాంతీయ అధికారి విచారణ జరిపి డూప్లికేట్ పాస్పోర్ట్ని జారీ చేస్తారు. ఇందుకు 3 నెలల సమయం పట్టవచ్చు. తత్కాల్ Passport అయిన పక్షంలో నేరుగా జిల్లా ఎస్పీని సంప్రదిస్తే మీకు తక్షణ ఫలితం ఉంటుంది. ఇక చివరిగా Driving License. Driving License పోగొట్టుకున్న వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. వారు అందించే నాన్ ట్రెస్ట్ సర్టిఫికేట్తో పాటు Driving License ప్రతిని loss or destruction of licence and application duplicate form ఎల్ఎల్డితో road transport కార్యాలయంలో అందించాలి. 10 రూపాయల బాండ్ పేపర్ కార్డుపై పోయిన వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. దీని యొక్క వెబ్సైట్ www.tstransport.org.in అనే వెబ్సైట్ నుంచి ఎల్ఎల్డి ఫారంను డౌన్లోడ్ చేసుకొని మరిన్ని వివరాలు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. ఇలానే మరిన్ని విషయాలతోని మీ ముందుంటాం. Thank you friends, bye bye friends.